హాయ్ అండి, ఈరోజు కార్తీక మాసం చివరి రోజు కాబట్టి మేమందరం మా గ్రూప్ వాళ్ళందరం కూడా కూసుమంచి శివాలయానికి అయితే వచ్చామండి. అక్కడ నుంచి మన జీళ్ల చెరువు, కూసుమంచి దగ్గరలోనే జీళ్ల చెరువు వెంకటేశ్వర స్వామి ఫేమస్ అండి. ఇక్కడ స్వయంభూ వెంకటేశ్వర స్వామి, ఆ గుడికి అయితే వచ్చేసాము. మేము అక్కడ కొంతసేపు కోలాటం అది వేసుకొని ఇంకా లంచ్ టైం అయిపోయిందని లంచ్ అయితే తెచ్చుకున్నామండి ఇంటి దగ్గర నుంచి. చూడండి మేము ఏమేమి తెచ్చుకున్నాము. వచ్చేసి మోతీచూర్ లడ్డు, పల్లీ చట్నీ, కిచిడి, ఎక్కువగా మా వాళ్ళందరూ పులిహోరలు తీసుకొచ్చారండి, పొద్దుపూట కదా పులిహోర, ఇంకా పూరి, ఉప్మా, టమాటా కూర, మామిడికాయ చట్నీ, పప్పు, వైట్ రైస్, దోశ.
పులిహోర. వైట్ రైస్, దోశ,
అరే దోశలు కూడా తెచ్చారు. టమాటా చట్నీ, దోశ ఎక్కువ చాలా మంది.
ఉసిరికాయ చట్నీ,
పాలకూర, ఉసిరికాయ చట్నీ, ఇట్లా అందరూ కూడా తలా ఒక ఐటమ్ తీసుకొచ్చామండి. ఇప్పుడు మేమైతే లంచ్ కంప్లీట్ చేసేసుకుంటాం. Thank you for watching. చూడండి మా గ్రూప్ వాళ్ళందరూ ఒకసారి హాయ్ చెప్పండి మీరు కూడా. హాయ్.
హాయ్.
వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి.
మీరు ఇంకొంచెం మీరు.
గోవిందా.
వచ్చాయి.